అందరికీ నమస్తే అండి. ఇగోండి PN.newschannel మంది. ఒక లైక్ షేర్ చేసి కామెంట్స్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు నేను భీమిలి వెళ్తున్నాను. bimli beach అంతా చూపిస్తాను. అందమైన ప్రదేశం వైజాగ్లోని భీమిలి అంటే షూటింగ్స్ లొకేషన్ ఏరియా. మనం అయితే ఈరోజు చూసేద్దాము భీమిలి. భీమిలి విశాఖపట్నం నుంచి 24 కిలోమీటర్లు ఉంటుందండి. భీమిలి వైజాగ్లోనే పురాతన మున్సిపల్ కార్పొరేషన్ ఇది. ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ 2లో ఉంది ఇది. ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా Church, 1864లో ఓపెన్ అయిందండి Church. టచ్ వాళ్ళు నిర్మించిందంట. పురాతన old Church ఇప్పటికీ కూడా అలాగే ఉంది. లోపల ఉన్న పాలరాతి బొమ్మలు చాలా బాగుంటాయి. నేనైతే వెళ్ళలేదు, టైం అయిపోతుందని. ఇక్కడ నుంచి మనము bimli beachకి అయితే వచ్చేసామండి. చూసారు కదా భీమిలి ఎంత బాగుందో, చక్కటి బీచ్ వలన కూడా వాటర్ కూడా పైకి లెగదు. చక్కగా వాటర్లో చిన్నపిల్లలు కూడా వెళ్ళొచ్చు. చాలా బాగుంటది. ఇగోండి సాగరకన్య బొమ్మ ఎంత బాగుంది కదా బీచ్లోని, చక్కగా నా సముద్రం మధ్యలో కనిపిస్తున్నట్టు ఉంది. చాలా బాగుంది. ఇక్కడ పావురాల గుట్ట ఉంది. తర్వాత వచ్చి బౌద్ధుని సంబంధించిన అవశేషాలు ఇక్కడ దొరికాయండి. 1226లో అవి కూడా ఇక్కడ ఉన్నాయి. చక్కగా ప్రతి ఒక్కటి చూడవలసిన ప్రదేశం. ఇక భీమిలి అంతా ఏరియా అంతా కొబ్బరి చెట్లతో చాలా బాగుంది కదా bimli beach area అంతానా. ఇక్కడ లైట్ హౌస్ ఒకటి ఉంది. ఆ తర్వాత ఇగోండి ఎంట్రన్స్ నుంచి ఇటుపక్క లోపలికి వెళ్ళే ప్రదేశం కూడా చాలా చక్కగా అందంగా ఉంటదండి. లోపలికి వెళ్తే bimli beachలో చాలా బాగుంటాయి ఏరియా. 1864లో ఉన్న టచ్ సమాధులు అండి. వాళ్ళు ఇక్కడ జీవించినట్టు ఇక్కడ ఉన్న ఇట సమాధులు అవి క్లోజ్ చేస్తారు, అందుకే మా బయట నుంచి చూపిస్తున్నాను. ఇగోండి ఇక్కడ bimli beach అంతా చాలా బాగుంది కదా. ఇక్కడ బైక్ రైడ్స్ ఉన్నాయి, వెహికల్స్ సరదాగా అటు ఇటు తిప్పడానికి మంచి ఏరియా అండి ఇది. చాలా బాగుంది కదా. లైట్ హౌస్ కనబడుతుంది కదా అక్కడ. ఇగోండి బుద్ధుడిని ఇది సంబంధించింది ఒక విగ్రహం ఉంది, చాలా బాగుంది ఇక్కడ చెప్పాలంటే. చూసారు కదా, అందంగా ఉంది కదా bimli beach. Thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. భీమిలి beachకి వచ్చే వాళ్ళు అదే పక్కన ఉన్న డివిస్ బీచ్ కూడా చూసేయండి, చాలా బాగుంటది. సినిమా షూటింగ్ చాలా జరిగాయి అక్కడ. నేను ప్రజెంట్ మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసానండి. డివి బీచ్ వీడియో పెట్టాను, చూసేయండి.